తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పుంగనూరు ఘటనలో తప్పు ఎవరిది, వైసీపీదా TDP దా? ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే దీనికి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ట్వీట్ వేశారు, దాని గురించి కూడా ప్రస్తావిద్దాం. సో ముందుగా ఈ పుంగనూరు ఎట్లాంటి ప్రదేశం, ఉమ్మడి చిత్తూరు జిల్లా పుంగనూరు అనగానే చాలా ప్రశాంతమైన ప్రదేశం అని చెప్పేసి నిన్న రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారు చెప్తున్నారు. ఓకే, గత ఇరవై సంవత్సరాలుగా ఇదే పుంగనూరు నియోజకవర్గంలో హవా ఎవరిది అంటే రెండు వేల నాలుగు రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా రెండు వేల ఇరవై నాలుగు మన జగన్మోహన్ రెడ్డి గారి పదవి దిగిపోయే వరకు ఆల్మోస్ట్ ఆల్ ఒకే ఒక్కసారి మాత్రం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. పోనీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏ రోజైనా కానీ ప్రతిపక్షాలపైన దాడులకి అట్లాంటి వాటికి ఏమైనా సరే ప్రయత్నం చేయటం కానీ ఏమైనా జరిగినాయా? అది లేదు. సో ఇప్పుడు ఈ పుంగనూరు అంత ప్రశాంతమైన వాతావరణం అని చెబుతూ ఉన్నప్పుడు ఈ పుంగనూరులో గతంలో ఏమేమి జరిగినాయి ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. సో ఒకటి, ఇదే పుంగనూరులో బీసీవై అధ్యక్షులైనటువంటి రామచంద్ర యాదవ్, ఆయన పైన బహుశా సబ్జెక్టు కరెక్షన్ రెండు వేల ఇరవై ఒకటో ఇరవై రెండులోనో కానీ ఇంటిపైకి వెళ్ళి దాడి చేశారు. సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల మంది వెళ్ళి, ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనుచరులే. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రి గారు కూడాను ఆ సమయంలో, పైగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆయనకి తిరిగేలేదు. సో అటువంటి ఆయన ఆయన అనుచరులు వెళ్ళి ఇంటిపైన దాడి పాల్పడుతున్నప్పుడు పోనీ పెద్దిరెడ్డి గారికి తెలియకుండానే అనుచరులు కొంచెం ఏదో ఓవర్ యాక్షన్ కోసం వెళ్ళి చేశారు, మార్కులు కొట్టేద్దాం అనుకున్నారు అంటే అది దేశం అంతా కనబడతా ఉంది కదా, మరి దాన్ని ఎక్కడా కూడా ఖండించలా. అది ఒకటి. దాని తర్వాత మరి ఆసక్తికరమైన పరిణామాలు, కుప్పం నియోజకవర్గం అంటే అది కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోదే కదా. సో చంద్రబాబు నాయుడు గారినే టార్గెట్ చేశారు. అంటే కుప్పంలో ఆయన ఓడించాలి, ఆయన బలహీనపరచాలి. అఫ్కోర్స్ రాజకీయ పరంగా అనుకుంటే తప్పులేదు, కానీ భయభ్రాంతులకు గురి చేసి ఆ పార్టీని వీక్ చేసేయాలి, ఎవరైనా TDP వాళ్ళు ఉంటే వాళ్ళపైన కేసులు పెట్టేసేయాలి అని చెప్పేసి, ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఏదైతే కుప్పం మున్సిపాలిటీ చైర్మన్ని కైవసం చేసుకున్నారో ఈ క్రమంలో ఇంకా అసలు ఇంకే ఉంది, ఇక మొదలైంది అప్పటి నుంచే రాగం why not one seventy five అంటాం. బహుశా వైసీపీ పతనానికి కూడా అదే మొదటి స్టెప్ అయి ఉండొచ్చేమో. దాని తర్వాత ఇదే పుంగనూరులో peddireddy ramachandra reddy గారికి ఆపోజిట్గా నిలబడిన వ్యక్తి చల్లాబాబు గారు. ఇదే చల్లాబాబు గారి పైన ఎన్నిసార్లు దాడి చేశారో, చివరికి పార్టీ ఆఫీసును ధ్వంసం చేయటమే కాకుండా ఎన్టీఆర్ గారి బొమ్మను కూడా విసిరి బయటేశారట. ఇది ఒకటి. ఇక దాని తర్వాత ఇంకా ఆసక్తికరమైన పరిణామం, చంద్రబాబు నాయుడు గారు ఎవరండి? మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. అందులో రెండు సార్లు ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే చేశారు. సో అటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు చిత్తూరు జిల్లాలో పర్యటిస్తుంటే ప్రధానంగా అంకళ్ళు అనే ప్రాంతంలో, అదేవిధంగా ఆయన పోలీసులకు కూడా మూడు రోజులు ముందుగానే చెప్పడం, పర్మిషన్ తీసుకోవడం అన్నీ ఓకే అయిన తర్వాత మరి అప్పుడు పోలీసులు కూడా ఆ విధంగా మరి చేయాలి కదా ఆ ప్రభుత్వానికి తగ్గట్టుగా. అప్పటికప్పుడే వైసీపీ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వటం, వాళ్ళు రావటం, రాళ్ళు రవ్వటం, ఇది జరిగిందా? తిరిగి చంద్రబాబు నాయుడు గారి పైన త్రీ not seven section కింద అటెంప్ట్ మర్డర్ కేసు కూడా రిజిస్టర్ చేశారు. సో దీనికి తోడు ఎవరో పాపం తెలుగుదేశం పార్టీ వీరాభిమానులు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సమయంలో ఆయనకు బెయిల్ రావాలి అని చెప్పేసి సైకిల్ యాత్ర ఎక్కడ ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం జిల్లా నుంచి తిరుపతి వెళ్ళాలి అని అనుకుని వాళ్ళు సైకిల్ మీద వస్తుంటే తెలుగుదేశం పార్టీ జెండా లాక్కుని ఆ జెండాని చించి, సరే అది రాజకీయపరమైన అంశం, అది పెద్ద విషయం కాదనుకోండి తెలుగుదేశం పార్టీ జెండా లాక్కోవటం అనేది. వాళ్ళని నానా బూతులు తిట్టి నానా యాగి చేసి బట్టలన్నీ లాగేసి రోడ్డు మీద వీడియోలు తీయటం, క్షమాపణలు అడగమని చెప్పటం అసలు ఎంత దౌర్భాగ్యం అండి. ఇది పుంగనూరు యొక్క చరిత్ర. ఇది ప్రశాంతమైన వాతావరణం. ఇది నిన్న రాజంపేట ఎంపీ అయినటువంటి మిథున్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఏదైతే మిథున్ రెడ్డి గారు మూడోసారి ఎంపీ అయ్యారు, మొట్టమొదటిసారి కూడా కాదు. సో ఎంపీ యొక్క ప్రోటోకాల్ ఏంటి, ఏ విధంగా వెళ్ళాలి, అపోజిషన్లో ఉన్నప్పుడు ఏంటి, రూలింగ్లో ఉన్నప్పుడు ఏంటి అనే విధానం ఆయనకు పూర్తిగా తెలుసు. సో ఎందుకంటే గతంలో ఆయన రూలింగ్లో ఉన్నాడు, అంతకుముందు అపోజిషన్లో ఉన్నాడు, మరలా ఇప్పుడు అపోజిషన్కి వెళ్ళారు. అపోజిషన్ కూడా కాదనుకోండి, అది వేరే విషయం. సో ఆ వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీని peddireddy ramachandra reddy గారిని, peddireddy midhun reddy గారిని ఊర్లో అడుగు పెట్టకూడదు అని చెప్పేసి వాళ్ళని ఏదైతే తెలుగుదేశం పార్టీ అంటే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ శ్రేణులు అడ్డుకున్నారు. వాస్తవమే, అది తప్పే. ఎందుకంటే పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే peddireddy ramachandra reddy గారు, అట్లాగే ఈయన ఎంపీ కూడాను. అయితే అడ్డుకోవడం తప్పే అంటే మళ్ళీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళకి లేదా కూటమి అభ్యర్థులు కోపం రావచ్చు. ఎందుకంటే గతంలో వాళ్ళు పడిన ఇబ్బందులు, వీళ్ళు చేసిన అరాచకాలకి, దాడులకి, పెట్టిన కేసులకి వాళ్ళు ఎంత రగిలిపోయి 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 అన్నారు. ఈ క్రమంలో రావద్దు అని మాత్రమే అన్నారు, దాడులకి ఏం పాల్పడలేదు, ఎక్కడ ఏం చేయలేదు, అంతవరకు బాగానే ఉంది, ఓకే రైట్. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీని సమర్థిస్తున్నామనో వాళ్ళనో వీళ్ళనో అని కాదు, వాస్తవాలు తెలుసుకోవాలి కదా.
సో అంతవరకు బాగానే ఉంది. సో వాళ్ళు రాలేదు, సరే అడ్డగించారు. పోలీసులు కూడా మిథున్ రెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయటం, బయటకు రావద్దని చెప్పేసి చెప్పడం అప్పటి వరకు బాగానే జరిగింది. సో ఇటువంటి తరుణంలో నిన్న ఏదైతే మిథున్ రెడ్డి గారు తిరుపతి నుంచి పుంగనూరు వెళ్ళారు, ఎవరు మాజీ ఎంపీ అయినటువంటి రెడ్డప్ప గారి ఇంటికి. సో వెళ్ళే సమయంలో ముందు ఆయన వెళ్ళేటప్పుడు ఆయన ప్రోగ్రామ్ అనేది అనుకుంటారు కదా, అనుకున్న పోలీసులకి ఇంటిమేషన్ ఉండాలిగా. పోలీసులకి ఇంటిమేషన్ లేదు ఒకటి. అంటే అది నేను ఎందుకు చెప్పానంటే ఇందాక ఎంపీగా మూడోసారి అంటే ఇది ఫస్ట్ సారి అనుకోండి, ఏమో తెలియదు అనుకోవడానికన్నా అవసరం, పోనీ పక్కన పియ్యాలన్నా చెప్తారు అనుకోండి, అది వేరే విషయం. కానీ ఈయన పోలీసులకి ఇంటిమేట్ చేయాల. దాని తర్వాత తిరుపతి నుంచి పది కారుల్లో మరి కొంతమంది యువకులను తీసుకొని రావడానికి గల కారణం ఏంటి అంటే ఇది పక్కా ప్లానింగా కాదా అంటానికి నేను చెప్పను పక్కా ప్లానింగ్ అని, లేకపోతే నేను చెప్పను ప్లానింగ్ కాదు ఏమీ కాదు అని, అది మీరే డిసైడ్ చేయండి. దాని తర్వాత వీళ్ళు బీర్ బాటిళ్ళు కర్రలు పెట్టుకొని ఎందుకు వెళ్ళాలి? సో అక్కడంటే గొడవ జరుగుద్ది అనేది వాళ్ళు ఫిక్స్ అయ్యారా, గొడవ పెట్టుకోవడానికి వెళ్తున్నారా, లేకపోతే ఏదైనా సరే జాగ్రత్త కొద్దీ పెట్టుకున్నారా? తర్వాత వీరు రెడ్డప్ప గారింటికి వెళ్ళిన తర్వాత అసలు రెడ్డప్ప గారింటి పైన రాళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? ఇప్పుడు సాధారణంగా ఎవరైనా కానీ కర్రలో బీర్ బాటిల్ అవి పట్టుకెళ్ళారంటే ఓకే తీసుకెళ్ళారు. రాళ్ళు అనేవి అక్కడ స్థానికంగానే ముందు గ్యాదర్ చేసి పెట్టుకోవాలి. రెడ్డప్ప గారి ఇంటి పైన మిద్దె మీద ఆ విధంగా రాళ్ళన్నీ కూడా గ్యాదర్ చేసి ఉంచుకున్నారు. దాని తర్వాత ఏదైతే అక్కడ వాహనం ఒకటి తగలబడి ఉంది, అది రెడ్డప్ప గారి వాహనం. దానికంటే విలువైన వాహనం ఎవరిది? పెద్దిరెడ్డి గారిది. అదే అంటే peddireddy midhun రెడ్డిది. సో అక్కడ కోపం ఎవరి మీద చూపిస్తున్నారు? మిథున్ రెడ్డి గారి మీద. మిథున్ రెడ్డి గారి మీద కోపం మరి పెద్దారెడ్డి గారి పైన ఎందుకు చూపిస్తారు? పెద్దారెడ్డి గారి కారుని ఎందుకు తగలబెడతారు? అంతే కదా. పెద్దారెడ్డి గారు ఇవాళ కాదు రేపైనా అక్కడే ఉంటాడు, ఆయన ఎక్కడికి వెళ్ళడు. కానీ మిథున్ రెడ్డి గారు అప్పుడే కదా వచ్చింది, సో ఆయన కారు ఇంకా విలువైంది కదా, మరి ఆయన కారు తగలబెట్టకుండా పెద్దారెడ్డి గారు ఈ రెడ్డప్ప గారి కారుని ఎందుకు తగలబెట్టారు? సో ఈ విధంగా అనేక రకాలైన అంశాలు. పైగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది అంటే అక్కడికి వెళ్ళింది రైతులు ఏదైతే ఒక ప్రాజెక్టు నిమిత్తం తొమ్మిది వందల యాభై ఎకరాలను భూ సమీకరణ చేసిన క్రమంలో దానికి తిరిగి చెల్లించవలసిన డబ్బులు చెల్లించకపోవడంతో వాళ్ళందరూ నిలదీయడం కోసం మిథున్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. సో ఈ క్రమంలో వాళ్ళు రాళ్ళు రువ్వారు అంటున్నారు. ఆఫ్కోర్స్ ఇది నమ్మకూడదు, నమ్మలేము. ఎందుకంటే అక్కడికి వెళ్ళింది రైతులు, రైతులు ఉండి ఉండొచ్చు, కానీ అచ్చంగా రైతులే వెళ్ళారు అనేది మాత్రం నమ్మశక్యంగా ఉండదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా వెళ్ళొచ్చు, ఆ వాళ్ళల్లో రైతులు ఉండి ఉండొచ్చు. అదేమిటి అని అడిగితే ఇదిగో మేము దీనికోసం వచ్చామని చెప్పడం కోసమైనా అయ్యి ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ముఖ్యమైన అంశం ఏంటి అంటే రివెంజ్. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, జనసేన పార్టీకి సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో వారు కానీ చాలా కసిగా కూర్చున్నారు వైసీపీ నేతలు. ఏదైతే స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు నుంచి కూడా వాళ్ళు వీళ్ళపైన ఏ విధంగా దాడులకు పాల్పడ్డారు, అక్రమ కేసులు పెట్టారు, అరాచకం అనమాట. సో అటువంటిది వీళ్ళు కూడా సమయం కోసం ఎదురు చూస్తున్నారుగా, ఆ సమయం రానే వచ్చింది, అధికారంలోకి వచ్చేసింది కూటమి. కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎక్కడ అట్లాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయట్లా, ఎంటర్టైన్ చేయట్లా. పైగా చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నారు కార్యకర్తలకి, మీరు ఎక్కడా కూడా టెంప్ట్ కావద్దు, ఏం చేయొద్దు, చట్టపరమైన చర్యలు చట్టం తీసుకుంటుంది, అంతేగాని మనం వ్యక్తిగతంగా కక్షపూరిత ధోరణితో వెళ్ళకూడదు, వీళ్ళదే వాళ్ళకి మనకి తేడా లేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ చాలాసార్లు ప్రస్తావించడం, ఇంకొంచెం సీరియస్గా కూడా చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో ఇదంతా జరిగింది కదా. ఇప్పుడు ఈ ఎపిసోడు ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ఈ విధంగా దాడులకు పాల్పడి ఆస్తులను ధ్వంసం చేస్తే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, కక్షపూరిత ధోరణిలో వ్యవహరిస్తున్నారు అది ఇది అని చెప్పేసి. ఎవరిది కక్షపూరిత ధోరణి, ఎవరిది ఏ విధంగా ఉంది? సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అయ్యుండి ఆ కుర్చీలో కూర్చొని ఒక సామాజిక వర్గాన్నే పేరు పెట్టి నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని ఉద్దేశించి సామాజిక వర్గాన్ని పేరు పెట్టి తిట్టింది ఇంతవరకు ఎప్పుడైనా ఉన్నదా? రెండోది, ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడికి పాల్పడినప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మా అభిమానులకి కార్యకర్తలకి బీపీలు వచ్చినాయి అని చెప్పేసి వెనకేసుకొచ్చారు అంటే అది దాడిని ప్రోత్సహించడం కాదా? ఆయన నిన్న ట్వీట్లో కేంద్ర హోంశాఖకి రాశారు, ప్రధానమంత్రి గారికి రాశారు, ఇదిగో ఇక్కడ అసలు ఈ విధంగా జరుగుతుంది హింసాకాండ అని. నేను హింసాకాండ జరగట్లేదు అని అట్లా, జరిగితే ఖచ్చితంగా ఖండించాల్సిందే, వైసీపీ రూట్లోనే తెలుగుదేశం పార్టీ లేదా కూటమి వెళ్తుంది అని చెప్పేసి అంటారు. కానీ వీళ్ళే దాడులు చేసి వాళ్ళపైన మరలా తిరిగి వాళ్ళ మీదే అంటుంటే వైసీపీ హయాంలో జరిగిందేంటి? వీళ్ళే దాడులు చేస్తారు, తిరిగి బాధితులపైన కేసులు పెట్టారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇదే మాట చెప్పారు. ఏమంటున్నారు? మా పైన కొడుతున్నారు, మమ్మల్ని కేసు పెడుతున్నారు అని చెప్పేసి. ఈ ఫార్ములా ఎక్కడి నుంచి వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వచ్చింది. పైగా నిన్న మూడో హెచ్చరిక అంటే అది మామూలుగా తుఫాన్లు వచ్చినప్పుడు, వరదలు వచ్చినప్పుడు మూడో హెచ్చరిక లేదా రెడ్ అలర్ట్ జారీ, ఎల్లో అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ అని ఉంటాయి. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి హెచ్చరిక నెల్లూరు జైలు నుంచి ఇచ్చారు, రెండో హెచ్చరిక పులివెందుల నుంచి ఇచ్చారు, మూడో హెచ్చరిక నిన్న బెంగళూరు నుంచి ఇచ్చారు. సో ఈ విధంగా నిన్న ఆయన మెయిల్ కూడా ఇంత బాగా డ్రాప్ చేశారులేండి. సో ఆ విధంగా చెప్పారు. ఇప్పుడు దీనిని బట్టి ఇక మీరు అర్థం చేసుకోండి ఎవరు ఏం చేశారు, తప్పు ఎవరిది ఏంటి. సో ఎవరి వర్షన్లు వాళ్ళకు ఉన్నాయి. వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే, ఇదిగో కావాలని మా మీద దాడులు చేస్తున్నారు, అధికారంలోకి వచ్చేసారు కదా అని. అసలు రాయలసీమలో ఈ విధంగా చేయటానికి గల కారణం ఏంటి? పోనీ మొన్న ఐదు సంవత్సరాలు మీరే అధికారంలో ఉన్నారుగా, ఆ ఫ్యాక్షనిజాన్ని తొక్కేసేయచ్చుగా.
ఫ్యాక్షనిజాన్ని తొక్కరు, మీరే ఎంటర్టైన్ చేస్తారు. అసలు మీ హయాంలో మీ నాయకులు ఆ రకంగా దాడులు చేస్తే మరలా బీసీవై ఆయన రామచంద్ర యాదవ్ గారు పబ్లిసిటీకి వెళ్ళినప్పుడు క్యాంపెయినింగ్కి అసలు పుంగనూరులో అడుగు పెడతానికి వీలేదు, ఇది పెద్దారెడ్డి గారి అడ్డా అని చెప్పేసి అన్నారు. అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి మరి ఎవరి ప్రభుత్వంలో ఏ నాయకులు ఎవరు ఎట్లా ఏం చేశారనేది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పుంగనూరులో ఇప్పుడు నేను చెప్పిన కథనం తర్వాత తప్పు ఎవరిది, టీడీపీదా వైసీపీదా అన్న మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.